JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం. కుప్పంలో పోలీసులు మరియు కేంద్ర బలగాల కవాతు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కేంద్ర బలగాలు మరియు స్థానిక పోలీసులు ప్రజలకు భరోసా ఇవ్వడానికి కుప్పంలో కవాతు నిర్వహించినట్లు డీఎస్పీ శ్రీనాథ్, ఆర్డీఓ శ్రీనివాసులు తెలిపారు. ఈ సందర్భంగా కుప్పం పోలీస్ స్టేషన్ నుండి పట్టణ పురవీధుల్లో కవాతు నిర్వహించారు. డీఎస్పీ మాట్లాడుతూ రాబోయే ఎన్నికలను శాంతియుతంగా నిర్వహిస్తామని, సామాన్య ప్రజలకు నమ్మకం, భరోసా కలిగించడం కోసం కేంద్ర బలగాలు మరియు పోలీసుల ఆధ్వర్యంలో కవాతు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐలు, ఎస్ఐలు మరియు తదితరులు పాల్గొన్నారు.
నేను ఆఫీసర్, కుప్పం అసెంబ్లీ నియోజకవర్గం. ముఖ్యంగా ఈరోజు ఫ్లాగ్ మార్చ్ ఎందుకు చేస్తున్నామంటే, ఇప్పుడు రాబోయే ఎన్నికలకు సంబంధించి మనము ఈ ఫ్లాగ్ మార్చ్ జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఓటర్లలో వాళ్ళ నమ్మకం కలిగి కలిగించడానికి, వాళ్ళు ఓటర్లు నిర్భయంగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముఖ్యంగా ఈ ఫ్లాగ్ మార్చ్ ఏర్పాటు చేయడం అనేది, ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఓటర్లందరూ కూడా నిర్భయంగా ఎటువంటి నిర్భయ ఎటువంటి ఇది లేక సందేహం లేకుండా నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసము ఈ మనకు ఫ్లాగ్ మార్చ్ ఈరోజు నిర్వహించ నిర్వహించడం జరిగింది.
ఈరోజు మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు సెంట్రల్ బలగాలు అంటే సహస్ర సీమా బల్ వాళ్ళు కుప్పం కాన్స్టిట్యున్సీకి విచ్చేస్తున్నారు. సో వారితో పాటు ఇవాళ ఆర్డీఓ గారు మరియు కుప్పం సబ్ డివిజన్ పోలీసు, సహస్ర సీమా బల్ సంబంధించిన సెంట్రల్ బలగాలకు సంబంధించిన వాళ్ళ ఫోర్స్తో కుప్పం కాన్స్టిట్యున్సీలో ఇవాళ ఫ్లాగ్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటర్స్కి భరోసా కల్పిస్తూ వారిని ధైర్యం నింపుతూ ఎటువంటి శాంతి భద్రతలు విఘాతం కలగకుండా పోలీసు, ఆ తర్వాత కుప్పం రెవెన్యూ డివిజన్ సంబంధించిన ఎలక్షన్ టీం అంతా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాము. మేమంతా ప్రిపేర్డ్గా ఉన్నాం ఎలక్షన్స్కి. ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ధైర్యంగా ఆ రోజు పోలింగ్ డే రోజు వచ్చి ఓటు వినియోగించుకుంటూ వారి ఓటు వేయాలని చెప్పి ప్రార్థిస్తూ, ఎటువంటి ప్రలోభాలకు ప్రభావితం చేసే వాళ్ళకి ఎటువంటి వాళ్ళకు లొంగకుండా మీరు మీరు ఓటు హక్కు వినియోగించుకోవాలని ముఖ్య ఉద్దేశంతో ఈ flag march awareness flag march అనేది కుప్పం టౌన్లోను, ఆ తర్వాత రామకుప్పం, గుడిపల్లి, రాళ్ళబదూరు మండలాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. నేను ఇవాళ ఆర్డీఓ గారు కండక్ట్ చేస్తున్నాను.
అర్థం కాదు.
పోయి.